మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాంటా చౌరస్తాలో ఈ నెల 24వ తారీఖున హన్మకొండ జిల్లాలో నిర్వహించే భారత నాస్తిక సమాజం 3వ మహాసభను విజయవంతం చేయాలని భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ సభ్యులు చార్వాక పిలుపునిచ్చారు. అలాగే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా బాబాలు అమాయక ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ వారిని మానసికంగా, ఆర్థికంగా నష్టం చేస్తున్నారన్నారు. వేలకు వేలు దోచుకుంటున్నారని అధికారులు, పోలీసులు ఇలాంటి బాబాలను గుర్తించి చర్యలు తీసుకోవాలన్నారు.
పేరు ఉప్పులేటి నరేష్, భారత నాస్తిక సమాజం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ని. మరి 1972లో ఏర్పడ్డ భారత నాస్తిక సమాజం మూడో మహాసభల్ని, రాష్ట్ర మహాసభల్ని హన్మకొండ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దేశంలో జరుగుతున్న మూఢనమ్మకాలు, సామాజిక రుగ్మతలు దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్ని అజ్ఞానం వైపు నడిపిస్తున్నాయి. సమసమాజ నిర్మాణం కోసం పెరియార్ పూలే చూపిన మార్గంలో, అంబేద్కర్ చూపిన ఆశయాలకు అనుగుణంగా భారత నాస్తిక సమాజం పనిచేస్తుంది. ఈ నెల 24న నిర్వహించే మహాసభలను విజయవంతం చేయడం కోసం విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ సభకు హాజరై ఈ సభల్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు చార్వాక, భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నా. 1972 సంవత్సరంలో ఏర్పడినటువంటి భారత నాస్తిక సమాజం దేశంలో 13 రాష్ట్రాల్లో ఏర్పడి సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలనకు వ్యతిరేకంగా పనిచేస్తూ అనేక పోరాటాలను, ఉద్యమాలను నడిపి, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో ఉద్యమాలను జోగిని వ్యవస్థకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి సంస్థ భారత నాస్తిక సమాజం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటికి 2 మహాసభలు పూర్తి చేసుకుని మూడవ మహాసభలు ఈ నెల 24వ తారీఖున వరంగల్ పట్టణంలో నిర్వహించుకోబోతున్నాం. దీనికి బెల్లంపల్లి పరిసర ప్రాంత ప్రజాస్వామికవాదులు, భారత నాస్తిక సమాజం సభ్యులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, అంబేద్కర్ ఆలోచన పరులు, పెరియార్ వారసులు అందరూ కూడా, అన్ని భావజాల వ్యక్తులందరూ కూడా, హక్కుల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు అందరూ కూడా భారత నాస్తిక సమాజం మహాసభల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఈ పోరాటంలో భారత నాస్తిక సమాజం జరిపేటువంటి ఉద్యమంలో దొంగ బాబాలకు, స్వామీజీలకు వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, అశాస్త్రీయ భావజాలానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఈ సంఘంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.